హాయ్ అండి, welcome back to my channel. Papikondalu tour అండి. టూర్ ప్యాకేజెస్ మనం ఇక్కడ చూద్దామండి. మేము తీసుకున్నది వచ్చి Sai Krishna Godavari tours and travels అండి. మేము ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్స్ అవి సంప్రదించి మేము పాపికొండలు టూర్ అనేది ప్లాన్ చేసుకుని బుక్ చేసుకుని వెళ్ళామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్యాకేజెస్ ఒకసారి చూడండి అండి. ఎవరి ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళ అవైలబిలిటీ బట్టి వాళ్ళు ఆ ప్యాకేజెస్లో మనం బుక్ చేసుకోవచ్చండి పాపికొండలు అనేది. మేము వచ్చి రాజమండ్రి నుంచి స్టార్ట్ అయ్యామండి. వాళ్ళ ట్రావెల్స్ వచ్చి రాజమండ్రిలో ఉందండి, గోదావరి పక్కన. Morning seven thirty to eight మనం రాజమండ్రి అనేది చేరుకోవాలండి. మనకి వాళ్ళ ఆఫీస్ దగ్గర నుంచి ఒక వెహికల్ వస్తుందండి. వెహికల్ దగ్గర నుంచి మనల్ని two two and half hours travel ఉంటుందండి. ఒక ప్లేస్కి తీసుకెళ్తారు. బోట్స్ అన్నీ అక్కడ స్టార్ట్ అవుతాయండి. సో ఎవరైనా కంపల్సరీ ఖచ్చితంగా ఆ ప్లేస్కి వెళ్ళాలండి. మనం పికప్ అండ్ డ్రాపింగ్ కూడా అంతా వాళ్ళే, ఆఫీస్ వాళ్ళే చూసుకుంటారండి, ట్రావెల్స్ బుక్ చేసుకున్న వాళ్ళే. ట్రావెల్ కాస్ట్ వచ్చి పర్ పర్సన్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారండి. మొత్తం ఇంక్లూడెడ్, మొత్తం పికప్, డ్రాపింగ్, లంచ్, స్నాక్స్ అంతా వాళ్ళే చూస్తారండి. బడ్జెట్ ఫ్రెండ్లీ టూర్ అండి. చాలా బాగుందండి ప్లేస్ వచ్చి. పాపికొండల ట్రిప్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రావెల్ చేసి ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వాలండి పాపికొండలు ట్రిప్ అనేది. ఈ ట్రిప్లో మనం ఒక ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలండి. ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ జిరాక్స్ ఒకటి కావాలండి. అక్కడ మనకి బోటింగ్ దగ్గర అడుగుతారు. సో అందరూ ఖచ్చితంగా ఒక ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళండి. మనకి రాజమండ్రి ఆఫీస్లో హాఫ్ అమౌంట్ పే చేయాలండి, eight hundred or seven fifty. మిగిలిన అమౌంట్ వచ్చి మనకి బోట్ ఎక్కించుకునే దగ్గర మనకి తీసుకుంటారండి amount and I D proof xerox. మనం రాజమండ్రి నుంచి స్టార్ట్ అయిన తర్వాత two two and half hours travel చేయాలండి. ఆన్ ఆన్ అరౌండ్ మనకి లెవెన్ ఆర్ లెవెన్ థర్టీకి మనకి అక్కడ ఆ ప్లేస్లో బోటింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ ట్రిప్ వచ్చి మనకి ఫుల్ డే ట్రిప్ అండి. నైట్ వరకు మనకి six six thirty on on around six thirty అవుతుందండి రిటర్న్. మేము వచ్చి రాజమండ్రి నుంచి పాపికొండలు వరకు అండి, పాపికొండలు టు రిటర్న్ రాజమండ్రి అండి. చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రమ్ పాపికొండల నుంచి భద్రాచలం వరకు కూడా ఉందండి. మధ్యలో వాళ్ళకి ఫెసిలిటీస్ అనేది ఉందండి. మనకి ఈ ప్లేస్లో బోట్స్ అన్నీ ఇలా పార్క్ చేసి ఉన్నాయండి. ఈ ప్లేస్ చాలా బాగుందండి. పాపికొండల ట్రిప్ ఖచ్చితంగా అందరూ ఒక్కసారి అయినా చూడాలండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.